ఈ కార్యక్రమంకి మా కార్యనిర్వహణాధికారి వారి పిలుపు మన్నించి విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక ధన్య ధన్యవాదములు. శ్రీ స్వామివారి ఆశీస్సులు. ప్రసాద్ గారు నమస్తే.
సార్ దాని మీద ఇబ్బంది లేదు, నేనే కదా సార్ డెసిషన్ తీసేసుకుంటాను. ఒక మాట చెప్తాను
అదే ఆ డిపార్ట్మెంట్ దగ్గర ఇది వరకు లైసెన్స్ తీసాను ఉంటాయి, వాళ్ళు గొడవ పెట్టుకుంటారు.
చేస్తాను సార్. నేను ఇదివరకు లాస్ట్ ఇయర్ చేశాను, వీళ్ళు చెప్పిన చేశాను.
చేశాను.
మీకు అలా కాదు, మీరు అనౌన్స్ చేశారనుకోండి, అంటే టు బి ఫ్రాంక్ ఆ టైంకి తీసుకుని ఇంటికి పోతాడు. ఇక్కడ అందుబాటులో ఏంటంటే ఈ ఊరేగింపులో జనాలు వెళ్ళి వేసుకుని మళ్ళీ వస్తారు.
లేదు లేదు సార్, ఊరేగింపు ఉండదు కదా సార్. ముందుగా ఫోర్ ఓ క్లాకే కట్టేస్తున్నాం సార్, మేము కట్టేస్తున్నాం. మళ్ళీ సార్ సేల్ ఎంతనే ఇస్తున్నాం సార్. ఎలాగా కోడ్ ఉంటుందండి, ఇంకా ఏమేమో కోడ్ ఉంటుంది కదా సార్.
అంటే ఆ రోజు కాదండి, టూ నుంచి చేస్తే బెటర్ అండి.
అలాగే సార్,
ఎందుకంటే మనకి బాగా ఆ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, తేడా ఆ డిఫరెన్స్.
అలాగే సార్. మీకు గ్రామోత్సవం అదే మా ఊరేగింపు రోజే కదండి సార్ మీకు కావాల్సింది.
రెండండి, కళ్యాణం రోజు టూ నుంచి అంటారు. ఊరేగింపు టైంలో రోజు కూడా మా ఇంచుమించు టైమింగ్స్ ఏంటి? ఊరేగింపు టైమింగ్
సాయంత్రం సాయంత్రం సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
సెవెన్ నుంచి స్టార్ట్
నాలుగు గంటల నుంచి.
సెవెన్ నుంచి ఎన్ని అయిపోతుంది
సార్. ఇంకా షాప్ తీయం సార్, ఇంకా షాప్ తీయం.
తీరా?
మనం తెచ్చుకోవచ్చు సార్. వాళ్ళు మనం రిక్వెస్ట్ చేయాలి సార్.
ఇచ్చేసారు గతంలో.
ఆ, ఇచ్చారు సార్, అడిగితే ఇచ్చారు సార్.
అది ఎవరికి అడ్రస్ చేయాలో మీరు ఒకసారి ఇస్తే,
ఆ సిఈ గారిని సిఈ గారి నెంబర్ ఇస్తాను సార్ తర్వాత ఒకసారి మాట్లాడండి sir.
ఆ డిజిగ్నేషన్ అది రాసిస్తే రిటర్న్గా అడిగి పంపించి అప్పుడు మాట్లాడతాం.
Yes sir. Yes sir.
Return request లేకుండా డెసిషన్ తీసుకోలేదు. ఒకటి ఆ సన్నిధి కౌంటర్ రెగ్యులర్ పర్మనెంట్ బుకింగ్ counters ఉన్నాయి కదా సన్నిధి అని రామాలయం అట్లా ఆల్రెడీ ఉంటాయి, అక్కడ పెడతాం.
ఆల్రెడీ క్యూలో
తర్వాత ఈ సత్యపతి మండపంలో కూడా ఇదండి, ఈ మండపంలో కూర్చోబెడతాం. మిగతా వాళ్ళు దాంట్లోకి రాకుండా చూడటం. తర్వాత ఇంజనీరింగ్ ఈ సెక్టార్ మీరు ఎప్పుడు మొదలు పెట్టుకుంటారు? పంతొమ్మిది అంటే పద్దెనిమిది చేస్తారా, పదిహేడు ఇంకా ముందు చేస్తారా? పదిహేను మొదలు పెట్టుకోండి. పదిహేను మొదలు పెట్టుకుని ఏం చేస్తారంటే మీరు చివరి నిమిషం అడావులు లేకుండా బ్యారికేడింగ్ అంతా చేసేసి ఎక్కడెక్కడ దారులు వదిలేయండి.
తిరగడానికి
మనం పంతొమ్మిదో తారీఖు పొద్దు నుంచే దారులు క్లోజ్ చేసుకోవాలి. మిగతా ఏర్పాట్లు అనేది వెయిట్ చేయకండి.
అలాగే.
పదిహేను మొదలు పెట్టుకోండి.
కాక మళ్ళీ ఆ రోజు సెక్యూరిటీ ప్రసాద్ దేవస్థానం సెక్యూరిటీ ఆఫీసర్ ఆయన పోలీసులు కోఆర్డినేట్ చేసి దేవస్థానం సెక్యూరిటీ గారు ప్లస్ పోలీసు ఇది కంట్రోల్ చేసుకుంటారు ఎక్కడ. తర్వాత డ్రింకింగ్ వాటర్ కనీసం పది చోట్ల పబ్లిక్ పెట్టండి. అవి కాకుండా లోపల వాడు మంచినీళ్ళ కోసం మళ్ళీ తిరగకుండా ఇరవై భక్తులు లోపల ఉన్న వాళ్ళకు కూడా, ఎందుకంటే కనీసం వాళ్ళు ముందే కూర్చుంటారు కదా, కొంతమంది ఓవరాల్గా త్రీ అవర్స్ ఉంటుంది కూర్చునే పరిస్థితి. అంచేత ఈ మొబైల్ వాటర్ క్యాన్లు ఎన్ని పెడతారు
ఒక ఆరు పెడదాం, ఆరు పెడదాం.
పెట్టి వాళ్ళు కంటిన్యూ తిరుగుతారు. మూలన ఉంటారు, ఎవరన్నా భక్తులు మంచినీళ్ళు అంటే ఇచ్చేస్తారు.
అవసరమైతే వాళ్ళు ఆఫ్ చేసి
మళ్ళీ అప్పుడు వీళ్ళు కదలకుండదు, మళ్ళీ బయటికి రావడం ఏమీ లేకుండా చేస్తారు.
అలా అలా సార్.
తర్వాత ఏపీస్ ఒకటి సార్, మీరు ఎవరినో వస్తుంటే మీకు నోటీస్ కనుక ముందు రోజు చెప్పేస్తే ఎవరినో వస్తుంటే లిస్టు ఏపీస్ వాళ్ళకి అకామిడేషన్ అంతా కూడా చార్ట్ ముందు రోజు ఈవినింగ్కి మేము అకామిడేషన్ చార్ట్ రెడీ చేసుకోవడం జరుగుతుంది. దేవస్థానం నుంచి కూడా మూర్తి మీరు మనకి ఎవరెవరు వస్తుంటే చీఫ్ గారు, చిన్న గారు, ఎవరైనా జడ్జెస్ వాళ్ళు వస్తున్నా ముందు రోజు తీసుకొని ఏదో ఎవరు తప్పదు మీకు వస్తుంది. కోర్టు వాళ్ళు కూడా ఏమంటారంటే ముందు రోజు ఈవినింగ్ అడిగేయండి, పర్మిషన్స్ పై ఉంటాయి వెళ్తున్నాయండి.
అడుగుతాం.
అదేవిధంగా ఈ సమన్వయ సమావేశానికి ఇచ్చేసినటువంటి అధికారులందరికీ, వేద పండితులందరికీ, మిగతా సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం అనే దాని మీద ప్రతి సంవత్సరం కూడా మనం ఈ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ పనులు చేయాలనేది చర్చించడం అనేది ఒక ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు మన ఈవో గారు కూడా చాలా దీని మీద మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. మీరు కూడా చాలా పెద్ద పెద్ద టెంపుల్స్లో కూడా మీరు వైజాగ్లో తహసీల్దార్ అలా చేసినప్పుడు మీరు సింహాచలం కూడా చాలా సమర్థవంతంగా చందనోత్సవం ఇట్లాంటి చాలా సమర్థవంతంగా చేసి మంచి పేరు తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇంకా అంతకంటే ముందు గతంలో కంటే ఎక్కువగా వైభవంగా జరుపుతారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మన డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి దీంట్లో వాళ్ళ యొక్క డ్యూటీస్ ఎటువంటి దాంట్లో డీవియేషన్ కానీ నెగ్లిజెన్స్ లేకుండా చేసేసి ఆ, దీన్ని విజయవంతం చేయాలి. ఆ, చేసేసి మన జి మన కల మన జిల్లా తరపున, కలెక్టర్ గారి తరపున మీరు అందరు కూడా పనిచేసి ఆ, మంచి ఆ, పేరు తీసుకురావాలని ఆ, కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఆ, చెప్పినటువంటి దాంట్లో మనకి వాటర్, డ్రింకింగ్ వాటర్ అనేది ఒకటి, తర్వాత శానిటేషన్ అనేది రెండు, ట్రాఫిక్ కంట్రోల్, ఈ మూడు విషయాల మీద మనం చాలా ఫోకస్ చేసేసి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే మాత్రం ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా రావటానికి వెళ్ళటానికి ఆ, సాఫీగా జరిగినప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసేసి పోయినసారి ఏం చేశారంటే ఒక వాళ్ళు ఆ, అంటే మొబైల్ సిస్టమ్స్ ఏదో దగ్గర పెట్టుకొని ఎక్కడ ఆ, బస్ ఆగింది, ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇట్లా అనేది కొన్ని వాకీ టాకీ అని యాడ్ చేసేసి ఆ, చేసేసి ఎక్కడ కూడా ట్రాఫిక్ అక్కడ బస్సులు ఆగకుండా ఆ, అట్లాంటి చేశారు.
Hand mic hand mic ఉన్నది వాకి టాకీ
తర్వాత కూడా ఇప్పుడు మనకి ట్రాఫిక్ కూడా చాలా అంటే మనకి వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ వచ్చింది కాబట్టి అది కూడా మనం ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఆ, ఎవరిని ఎక్కడ ఎలౌ చేయాలి అనే దాంట్లో చూసుకోవాలి.
ఎక్కువ ఉంది సార్.
అంటే వెహికల్స్, విఐపీస్ వెహికల్స్ ఒక సం- సందర్భంలో ఏంటంటే విఐపి వెహికల్స్ ట్రాఫిక్లో చిక్కుకుపోవటం, వీళ్ళకి ముందు ఇటు రావటం అనేది జరుగుతుంది అనమాట. అది లేకుండా చూడాలి. ఆ తర్వాత టూ వీలర్స్కి సంబంధించి కూడా ఎక్కడ పెట్టాలి, అట్లానే two three wheelers, four wheelers ఎక్కడ పెట్టాలి అనేది కూడా మీరు సైనేజ్ బోర్డ్స్ పెట్టేసి ఎక్కడ
అదే ఇప్పుడు ఒకటి ఇప్పుడు ఆర్టీఓ గారు చెప్పింది ఇందాక మనం మిస్ అయ్యాం. ప్రతిదీ మార్కింగ్ ఇచ్చేసి two wheeler parking, four wheeler parking marking ఇచ్చేసి కింద మార్కింగ్ ఇచ్చేస్తారు. మార్కింగ్ ఇచ్చేసి ముగ్గుతోటి అక్కడ రాస్తారు, పైన అక్కడ సైనేజ్ పెడతారు, బోర్డు పెడతారు, two wheeler parking, four wheeler parking.
board కూడా పెట్టేస్తే వాళ్ళు తెలుసుకుని వెళ్ళిపోతారు. అది కూడా
అది మీరు పదిహేడు పద్దెనిమిదిలో అది కంప్లీట్ చేసుకోండి.
ఆ చార్ట్ కూడా ఏంటంటే మీరు మళ్ళీ ఒకసారి మీరు పోలీస్ వారు మీరు కూర్చొని మాట్లాడి వాళ్ళకు కూడా అది చేస్తే వాళ్ళు ట్రాఫిక్ని అన్ని డైవర్ట్ చేసుకొని మీరు వాళ్ళిద్దరు కూడా చేస్తే అక్కడ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అట్లనే ఇక్కడ మనం విఐపి దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఆ, మీరు తర్వాత ఇక్కడ రెవెన్యూ వీళ్ళిద్దరు కూడా కూర్చొని వాళ్ళకి ఎవరికి అంటే ఒక సైనేజ్ కూడా అక్కడ కూడా జ్యుడిషియరీ అని ఇంకా విఐపీస్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో అట్లా బోర్డులు పెట్టేసి వాళ్ళు వచ్చి కూర్చోబెట్టడం అది చేస్తే బాగుంటుంది. మిగతాదంతా కూడా మీరు అందరికీ తెలుసు కాబట్టి మిగతా ఇందాక నేను రిక్వెస్ట్ చేసినట్టు అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఒకరు ఎక్కువ కాదు ఒకరు తక్కువ కాదు కోఆర్డినేషన్ తోటి పనిచేసి మనం ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మరి ఎంచేతంటే స్పెషల్గా పర్మిషన్ తీసుకుని కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకుని four lakhs yearly four lakhs pay చేస్తాం గ్రామ పంచాయతీ దేవస్థానం కంట్రిబ్యూట్ చేస్తుంది శానిటేషన్. మళ్ళీ మెన్నంటే మరి నువ్వు
అది టెండర్లో పెట్టారు సార్, ఆరుగురిని పెట్టారు.
టెండర్లో పెట్టినప్పుడు ఈ రెండు ఈ ఇష్యూను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చావా అని అడుగుతున్నాను నేను. సరే విడిగా చూద్దాం కదా ఒకసారి.
చూద్దాం. వాళ్ళు ముగ్గు బ్లీచింగ్ అడుగుతారండి. ఒక నలభై బస్తాలు ముగ్గుని పది బస్తాలు బ్లీచింగ్ అన్నారు. మనం.